శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఆరో సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై రెండులోని ఒకటవ కథ పుణ్యమెవరిది? పాత రోజుల రాజు ఒక్కడు జాతికంతకు ఖ్యాతి తేగల దేవలం కట్టించవలెనని పూనుకున్నాడు. రాజు దలచని కొదవ ఏమిటి, మోజుమీర వ్యయ ప్రయాసలు లెక్క చేయక చక్కగా గుడి పూర్తి చేశాడు. నిక్కముగా ఇటువంటి మందిరమెక్కడుందని జనులు పొగడగా చక్కగా తన పేరు ద్వారం పైన కూర్చాడు. ఉత్సవాలు సంబరాలు పచ్చపచ్చగా పెచ్చుమీరగా హెచ్చు అలసట చేత భూపతి నిద్రపోయాడు. నిదురలో కల ఒకటి కన్నాడెదురుగా తన మందిరం అది, కానీ ద్వారం పైన పేరొక ఆడుదానిదిగా. రాజు అచ్చెరువొంది రెండవ రోజు భటులను రాజ్యమంతా వెతికి ఆవిడ ఎక్కడుందో తేండి అన్నాడు. భటులు కాటికి కాళ్ళు చూసిన కటిక ముదుసలి పేదరాలిని ఒక్కతను ఆ రాజు ముందుకు తోడి తెచ్చారు. మందిరం కట్టటానికి నీ వంద చేసిన సాయమేమిటి? ఎందుకో నీ పేరు ఉందని రాజు అడిగాడు. మందిరానికి రాళ్ళు మోస్తూ మ్రంది కుందిన ఎద్దులకు నే మేత వేసిన మాట నిజమని అవ్వ పలికింది. కీర్తికైతేనే పాటుబడితే ఆర్తి బాపినదామె అని ఆ రాజు ముదుసలి ఆమె పేరే చెక్కమన్నాడు. రచన బైరాగి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.